నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ సుబ్రహ్మణ్యం హత్య కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంటుంది. అసలు ఏం జరిగింది అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Analyst Ashok Kumar గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అశోక్ గారు నమస్కారం.
నమస్తే అండి.
అనంతబాబు డ్రైవర్ సుబ్రహ్మణ్యం హత్య కేసులో సిట్టు విచారణ దర్యాప్తు కొనసాగించాలని ఆదేశించింది. తర్వాత దాని పరిణామాలు ఎలా ఉంటాయంటే ఏం చెప్తారు?
రాష్ట్ర ప్రభుత్వం సిట్కి ఆదేశించిందండి, అంటే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంకి అనంతబాబు ఎవరినైతే డ్రైవర్ని చంపేసినాడో సుబ్రహ్మణ్యంని, అతన్ని చంపినాడు, ఈ దాంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉంది అనేది సిట్ విచారణ చేయవలసిందిగా రాష్ట్ర ప్రభుత్వం అయితే కోరింది. ఇప్పుడు అసలు దాంట్లో ఒక్కరే చంపినారా లేకుండా ఉంటే ఇతనికి సహజంగా ఆయన ఎమ్మెల్సీ కాబట్టి కాకినాడకు సంబంధించిన ఎమ్మెల్సీ, ఆయనకి ఇద్దరు ముగ్గురు గన్మెన్లు ఉంటారు. ఆ గన్మెన్ల ఇన్వాల్వ్మెంట్ ఏమన్నా ఉందా అనేది ఈ దర్యాప్తులో ఖచ్చితంగా తేలుతుంది. అసలు అది ఎంత అమానుషం అండి. గతంలో ఆయన ఎమ్మెల్సీగా ఉండి నాకు ఈ ఊర్లే జగన్మోహన్ రెడ్డి గారు ఆపున్నారు కదా అని చెప్పి ఒక ఆయన ఎప్పుడు ఆయనతో ఉండేటువంటి డ్రైవర్ని చంపి అదే కుటుంబానికి వాళ్ళ ఇంటికి డోర్ డెలివరీ చేయడం అంటే అంటే ఆ కుటుంబాలు ఏ విధంగా ఎంత బాధపడి ఉంటాయి, ఎంత క్షోభించి ఉంటాయి. ఇప్పటి వరకు ఆయన అదృష్టం ఆ కుటుంబ సభ్యులు ఎవరు వచ్చి ఈయన్ని ఏ విధంగానూ వేరే వేరే పని చంపడం ఒకటో అంటారు కదా, ఆ విధంగా చేయలేదంటే ఇంక దేవుడు నాడని అనుకోవాలా, వాళ్ళకు చట్టాలు న్యాయాల పైన నమ్మకం ఉన్నదని అనుకోవాలా. ఇప్పుడు ఆయన పైన కేసు రిజిస్టర్ అయింది, నామకే వస్తే తూతు మంత్రంగా అరెస్ట్ చేసినారు. ఆయన మళ్ళీ బెయిల్ పైన వచ్చి మళ్ళీ ఆయన సెల్ ఫోను దాంట్లో ఆ వీడియోలు మహిళలతో ఏ విధంగా ప్రవర్తించాడో మనం చూసాం అసభ్యకరంగా. ఇవన్నీ ఎందుకంటే ఆదిలోనే ఇటువంటి వాటిని తుంచేస్తే ఈయన మహిళలతో ఇటువంటి పనులు చేసినవాడు కాదు. కాబట్టి ఇప్పుడు ఈ సిట్ విచారణలో అనంతబాబుకి ఖచ్చితంగా శిక్ష అనేది పడుతుంది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే అండి, సిట్ విచారణతో పాటు ఎవరైతే అతను దళిత కుటుంబానికి సంబంధించిన వ్యక్తి సుబ్రహ్మణ్యం, ఆయన కోసం ఏం చేసింది, రెండు ఎకరాల భూమిని కేటాయించింది, సాగు భూమి. దాంతోపాటు మూడు సెంట్లు మూడు చోట్ల ఎక్కడైనా పెట్టుకోవచ్చు, పలానా చోట కావాలంటే అక్కడ ఇల్లు కట్టిస్తారు. మూడు సెంట్ల మేర భూమి ఇల్లు కట్టుకోవడానికి అది కూడా అందజేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇంకా ఈ అనంతబాబు ఎవరైతే చంపినారో ఈ సుబ్రహ్మణ్యం, ఆ సుబ్రహ్మణ్యంకి సంబంధించిన తమ్ముడికి కూడా రాష్ట్ర ప్రభుత్వంలో ఒక ఉద్యోగం అంటూ కల్పిస్తున్నారు. అంటే వాళ్ళు చేసిన పాపాన్ని వీళ్ళు కడిగేస్తున్నారు. అంటే దాన్ని తప్పు ఏదైతే ఉండదో ఆ కుటుంబం బాధపడకుండా రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకు ఆదరణ కలిగిస్తుందని నేనైతే ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను.
ఇది ఎలా జరిగింది, ఎప్పుడు జరిగింది అంటే ఏం చెప్తారు?
రెండు వేల ఇరవై రెండు ఆ సమయంలో అనంతబాబు ఎమ్మెల్సీగా ఉన్న సమయంలో చిన్నపాటి ఈ మొన్న మనం చూసాము, ఈ కాళహస్తికి సంబంధించిన ఎవరైతే వినుతా ఉన్నారో దాంట్లో అతన్ని కూడా డ్రైవర్గాను వ్యక్తిగత సిబ్బందిగాను పనిచేస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఏదో ఒక ఫీల్డ్లో ఉన్నప్పుడు మన సహజంగా సొంత స్నేహితులతో కూడా కొద్దిపాటి గొడవలో లేకుండా ఉంటే ఏదో ఉంటాయి, దానికి విచక్షణ కోల్పోయి చంపడం అనేది ఏందని, చంపడం అంటే నువ్వు సహజంగా అండి విపరీతమైన ఏది మొలకలు తిట్టుకోవడమో లేకుండా ఉంటే పర్సనల్ అటాక్స్ అయితే తప్ప ఇటువంటి చంపడం జరగదు. కానీ ఒక హోదాలో ఉండే అతను చిన్నపాటి వ్యక్తిని పనిచేసే వాళ్ళని చంపడం అనేది చాలా దారుణమైన విషయము. ఆయన చంపినాడు అంటే చంపడం అనేది మనకి ఎపిసోడ్ మాదిరి కనిపిస్తుంది, కానీ అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది?
ఇప్పుడు ఆయన చేసేసాడు, చనిపోయినాడు సుబ్రహ్మణ్యం. తర్వాత వైసీపీ ఏం చేసింది, కనీసం ఎమ్మెల్సీ వైసీపీ కదా ఆయన చేసింది, ఆయన్ని చేయకుండా ఎమ్మెల్సీకి రిజైన్ చేసేయమని చెప్పాలా, పార్టీని సస్పెండ్ చేయమని చెప్పాలా నైతికంగా. అది ఏ పని చేయకుండా తర్వాత ఆయనకు మళ్ళీ అందలం ఎక్కించి అధికార ప్రతినిధి హోదా రేంజ్లో ఆయనకి ఏది మీడియా సమావేశాలకు వచ్చి మాట్లాడే విధంగా, ఎందుకంటే వయసులో ఉన్నాడు, అన్ని రకాల మాట్లాడగలుగుతాడని చెప్పి ఈ వైసీపీ ఆయన ఆదరించింది. అది ఎంత తప్పు, ప్రజలు ఏమనుకుంటున్నారు, చేతరించుకుంటున్నారా అనేది కూడా వైసీపీ దృష్టిలో లేదంటే అత్యంత ఘోరం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంతటోడే ఒక మనిషిని కారు కింద ఎవరైతే మనిషి చనిపోయినాడో సింగయ్య, అది కూడా దళిత కుటుంబమే. ఆ దళిత కుటుంబానికి దగ్గరకు పోయి ఆయన డబ్బులు ఇచ్చి మీ కుటుంబాన్ని నేను అండగా ఉంటానని కానీ జగన్మోహన్ రెడ్డి గారు కన్నా చెప్పినట్టు ఒక మెట్టు ఎక్కినేవాడు. అట్లేదు, అది దళిత కుటుంబం కదా, ఆ కుటుంబానికి మనం ఆడికి పోతాంలే అని చెప్పి వాళ్ళనే పిలిపించి నామకే వస్తే పది లక్షలు ఇస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి లాలుచి పట్టడానికి ప్రయత్నం చేశాడు. ఆ పది లక్షలు రాకపోవడంతో పూర్తిగా ఆవిడ లబోదిబో అనింది, ఎవరు, సింగయ్య గారి భార్య. ఈ రకాన దళితులు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి చిన్న చూపే, కేవలం ఓట్ల కోసం నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు అనేటువంటి జగన్మోహన్ రెడ్డి ఇదే అనంతబాబుని కన్నా పార్టీ నుంచి కన్నా సస్పెండ్ చేసిందంటే, లేదంటే ఆయన్ని కేసు పెట్టి మరీ అరెస్ట్ కన్నా చేసిందంటే వైసీపీ ఒక మైలేజ్లో ఉండి ఉంటుంది. ఇవన్నీ చేయకపోవడం చాలా విడ్డూరము. కాబట్టి వైసీపీని ప్రజలంటూ చేతకరించుకుంటున్నారండి.
మరి అనంతబాబు వెనక ఈ కుట్ర చేయటానికి వెనక ఎవరున్నారంటే ఏం చెప్తావు?
ఖచ్చితంగా అది సిట్ విచారణ చేస్తోంది. దాంట్లో గన్మెన్ల పాత్ర ఉందా లేదా అనేది ఖచ్చితంగా తెలియాల్సి ఉంది. గన్మెన్లని సైడ్ చేసేసి ఈయన ఏమన్నా ఫోన్ కాల్స్ ద్వారా పలానా అనంతబాబు వాళ్ళ డ్రైవర్ సుబ్రహ్మణ్యం అక్కడ పోయి చంపేసి రండి అని చెప్పి ఈయన అంత సీనే అండి. అది వాడు చూస్తా ఉంటే ఇంత ఇంత ఉంటాడు అనంతబాబు, ఆయన ఒక్కడే చంపలేడు కదా, ఎంతమంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు అనేది సిట్ విచారణలో తేల్చనుంది. దాంతోపాటు ఎంత క్రూరంగా చెప్పినారు, ఏ విధంగా చెప్పినారని ఈ సిట్ విచారణలో అనంతబాబుతో పాటు మిగిలిన వ్యక్తులు ఎవరైతే ఇద్దరా ముగ్గురా నలుగురా వాళ్ళు ఒక్కొక్కరు ఈ సిట్ దర్యాప్తులు ఖచ్చితంగా బయటకు వచ్చేస్తారు. ఎందుకంటే గూగుల్ టేక్అవుట్ కింద అప్పుడు ఆ ఫోన్ ఎక్కడుంది, ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్లారు, అంతకుముందు పది నిమిషాల ముందు ఎక్కడున్నాడు, ఇవన్నీ రాబట్టే ప్రయత్నం అంటే చేస్తారు సిట్ విచారణలో. కాబట్టి అనంతబాబుది కీలకమైన పాత్ర, ఏ విధంగా చంపినారు అనేది తెలియడానికి మిగిలిన వాళ్ళు ఇన్వాల్వ్ అవనున్నారు, దాన్ని సిట్ అంటూ బయట పెట్టనుందండి.
మరి సిట్టి విచారణలో అనంతబాబు ఒకవేళ నిజాలు చెప్తే ఇంకా అరెస్ట్ ఖాయమంటారా?
ఖచ్చితంగా అరెస్ట్ ఖాయము. అది మామూలుగా పద్నాలుగేండ్లు యావజీవ కారాగార శిక్ష అంటారు కదా, ఆ రకాన్ని పడుతుంది. ఆయనకు బెయిల్ ఎందుకు వచ్చాయో మాకైతే అర్థం కాని పరిస్థితి. పూర్తి స్థాయిలో ఎవరైతే ఇన్వాల్వ్ అయినారో వాళ్ళు కూడా బయటపడినప్పుడు ఈయన పైన మళ్ళీ కేసు నమోదయ్యి జీవితకాలం జైల్లో ఉండే పరిస్థితి అంటూ ఖచ్చితంగా దాపరిస్తుంది. ఈ మంచి ప్రభుత్వం ఆ పని దిశగా ముందుకైతే వెళ్తుంది.
Thank you.
ధన్యవాదాలు.